రెండు వేల ఇరవై ఒకటిలో అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికిన వెస్టిండీస్ దిగ్గజ క్రికెటర్ డ్వేన్ బ్రావో ప్రొఫెషనల్ క్రికెట్కు కూడా గుడ్ బై చెప్పనున్నారు. Caribbean Premier League twenty twenty four ముగిసిన తర్వాత రిటైర్ కాబోతున్నట్టు శనివారం తన నిర్ణయాన్ని ఇన్స్టాగ్రామ్ వేదికగా ప్రకటించారు. దీంతో ఆల్ టైమ్ అత్యుత్తమ డెత్ ఓవర్ బౌలర్లలో ఒకరైన బ్రావో ఇకపై లీగ్లలో కూడా కనిపించరు. తన final professional tournament C P L twenty twenty four అని కరేబియన్ ప్రజల ముందు ఈ టోర్నీ ఆడతానని బ్రావో తెలిపారు. నలభై ఏళ్ల బ్రావో రెండు వేల ఇరవై ఒకటిలోనే అంతర్జాతీయ క్రికెట్కు గుడ్ బై చెప్పారు. వెస్టిండీస్ జట్టు రెండు వేల పన్నెండు, రెండు వేల పదహారులలో రెండు టీ ట్వంటీ ప్రపంచ కప్ టైటిల్స్ను గెలుచుకున్న తర్వాత తన రిటైర్మెంట్ నిర్ణయాన్ని వెల్లడించారు. గొప్ప క్రికెట్ ప్రయాణం చేశాను. నా కరేబియన్ ప్రజల ముందు నా చివరి ప్రొఫెషనల్ టోర్నమెంట్ ఆడేందుకు ఎదురు చూస్తున్నాను. ట్రిన్బాగో నైట్ రైడర్స్ జట్టుతో నా ప్రయాణం ముగుస్తుంది అని భావోద్వేగంగా పేర్కొన్నారు. కాగా టీ ట్వంటీ క్రికెట్ చరిత్రలో బ్రావోకు అదిరిపోయే రికార్డులున్నాయి. అంతర్జాతీయ మ్యాచ్లు, లీగులు సహా మొత్తం ఐదు వందల డెబ్బై ఎనిమిది టీ ట్వంటీ మ్యాచ్లు ఆడిన అతడు ఏకంగా ఆరు వందల ముప్పై వికెట్లు పడగొట్టాడు. టీ ట్వంటీ క్రికెట్ చరిత్రలో బౌలింగ్ గణాంకాల్లో బ్రావో అగ్రస్థానంలో నిలిచారు. రెండు వేల ఆరులో అరంగేట్రం చేసినప్పటి నుంచి ఆల్రౌండర్గా రాణిస్తున్న బ్రావో పెద్ద సంఖ్యలో వికెట్లే కాదు, టీ ట్వంటీ క్రికెట్లో ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై పరుగులు కూడా చేశారు. సిపిఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ట్రిన్బాగో నైట్ రైడర్స్ జట్టుకు బ్రావో ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఆ జట్టుకు ఇప్పటి వరకు తొంభై నాలుగు మ్యాచ్లు ఆడిన బ్రావో నూట ఇరవై ఎనిమిది వికెట్లు తీశాడు. సిపిఎల్ చరిత్రలో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా అతడు నిలిచాడు. ఐపీఎల్లో కూడా బ్రావో తన సత్తా చాటాడు. మొత్తం యాభై ఎనిమిది మ్యాచ్లు ఆడి నూట ఎనభై మూడు వికెట్లతో టోర్నీలో అత్యధిక వికెట్లు తీసిన మూడవ బౌలర్గా నిలిచాడు. ఈ ఆల్రౌండర్ ఐదు సార్లు ఐపీఎల్ ఛాంపియన్ అయిన చెన్నై సూపర్ కింగ్స్కు ప్రాతినిధ్యం వహించాడు.